అక్కడ పనికి మాలిన ఒక గోడ కట్టారండి ఇంజనీర్స్. ఆ ఇంజనీర్స్ కట్టిన గోడకి బలి అయిపోయి నవ దంపతులు అండి, పెళ్ళి మూడు సంవత్సరాలు అయ్యిందండి. వాళ్ళిద్దరికి పాపం ఉద్యోగాలు, ఇద్దరు వాళ్ళ తల్లి నెక్స్ట్ వాళ్ళ నాన్నగారు నలుగురు కూడా అసులు బాసారండి. ఈ రోజు ఏదో ముక్కుబడి ఎక్స్ప్రెషన్ ప్రకటిస్తున్నారు. మాకు ఎక్స్ప్రెషన్ అవసరం లేదండి. వాళ్ళ కొడుకున్నాడండి, బీటెక్ చేశాడు. వాళ్ళ కుటుంబం ఉపాధి కోల్పోయింది. ఆ ఉపాధి కోల్పోయినందుకు ఆ అబ్బాయి గవర్నమెంట్ జాబ్ ప్రకటిస్తేనే మేము చేపిస్తామండి, లేకపోతే ఎక్కడి నుంచి కదిలే పనే లేదండి. తప్పనిసరిగా ఆ అబ్బాయికి గవర్నమెంట్ ఉద్యోగం రావాల్సిందే. వచ్చినాక మేము ఎక్కడి నుంచి కదులుతాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము పోస్ట్ మార్టం చేయలేము. ఆ కుటుంబం నలుగురు కోల్పోయారు. ఈ అరుగు మీరు తీసుకొస్తారా? ఒకే కుటుంబం నలుగురు, మీరు ఏమైనా తీసుకొస్తారా? ఆ కుర్రోడికి గవర్నమెంట్ జాబ్ రావాలి, కోటి రూపాయలు ఎక్స్ప్రెషన్ ప్రకటించాలి, అప్పుడే మేము ఎక్కడి నుంచి కదులుతాం. దాంట్లో ప్రకటించే సమస్య లేదు. మా జీవితాలు మీరు తీసుకురారు. మీ ప్రభుత్వ నిర్లక్ష్యమో ఏ నిర్లక్ష్యమో, గోడ కూలిపోవడం ఏంటి, కొత్త గోడ కూలిపోవడం ఏంటి సార్? మీరు కూడా ఆలోచించాలి. మా మా ఆయన ఆయన ఆత్మశాంతి కలగాలంటే గవర్నమెంట్ ఉద్యోగం తప్పనిసరిగా రావాలి. స్క్రోలింగ్ వస్తుంది, ఏదో అవుట్ సోర్సింగ్, మాకు అవుట్ సోర్సింగ్ అవసరం లేదు. ఆ ఎనిమిది వేల రూపాయల ఉద్యోగాలు మాకు అవసరం లేదు. గవర్నమెంట్ ఉద్యోగం వస్తేనే మేము ఎక్కడి నుంచి కదులుతాం, లేకపోతే కదిలే పనే లేదు.
సార్, ఏదైతే మూడు వందల రూపాయల దర్శనం దారి ఉందో అదే దారిలో గోడ కట్టడం జరిగింది. అదే దారిలో వీళ్ళని పంపించడం అంటే న్యూలీ కన్స్ట్రక్టెడ్ గోడ అది, అదే దారిలో వీళ్ళని పంపించడం వల్ల ఈ విషయం జరిగిందని భావిస్తున్నారు.
దానివల్ల జరిగిందండి, అంతేనండి. అది న్యూలీ కన్స్ట్రక్షన్ మంచి ఇంజనీర్కి ఇవ్వాలండి. ఓ ఫిల్లర్స్ వేసి గోడ కట్టాలండి. గోడ కట్టేటప్పుడు కింద నుంచి ఫిల్లర్స్ వేసుకొని గోడ కట్టాలి. ఏదో తాత్కాలికంగా గోడ కడదాం, ఏదో పమ్మిద్దాం అనుకుంటే ఇలా జీవితాలు కోల్పోతారండి. గతంలో కూడా ఎన్నో జీవితాలు కోల్పోయాయి. మేము పక్కాగా టీడీపీ కుటుంబం అండి. మొత్తం మా ఫ్యామిలీ అంతా టీడీపీ. ప్రజల జీవితాలు ఆడుకోవాలి కదా కదండి. నువ్వు గోడ కడితే కింద ఫిల్లర్ వేయాలి, అప్పుడు గోడ కట్టాలి. గోడ కట్టడం తప్పుడు వల్ల, ఇంజనీర్ తప్పు వల్ల ఈ రోజు మా కుటుంబం నలుగురు అసలు పోశారు.
ఇంజనీర్ మీద యాక్షన్ తీసుకు
ఇంజనీర్ సస్పెండ్ చేయడం కాదు, జీవిత ఉద్యోగం తీసేయాలండి. ఇంజనీర్ని సస్పెండ్ కాదండి, శాశ్వతంగా ఉద్యోగం తీసేయాలి, సస్పెండ్ కాదు చేయాలి. ఏదేమైనా మా కుటుంబానికి మీరు తప్పనిసరిగా ఆదుకోవాలంటే గవర్నమెంట్ ఉద్యోగం రావాల్సిందే. అవుట్ సోర్సింగ్ మేము ఒప్పుకోము. మాకు తప్పనిసరిగా కుటుంబానికి గవర్నమెంట్ ఉద్యోగం. వాళ్ళ అబ్బాయి బీటెక్ చదివాడు, వాళ్ళ అబ్బాయి ఒకడే మిగిలాడు, వాళ్ళ కుటుంబాన్ని ఒకడే మిగిలాడు పాపం. అది ఎవరు లేరు, ఆయనకి ఎవరు చూస్తారు? ఆయన ముసలాయన, ఆయన ఏమీ చేసుకోలేడు. తప్పనిసరిగా కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తేనే మేము ఎక్కడి నుంచి కదులుతాం, లేదంటే కదిలే పనే లేదు. కోటి రూపాయలు ఎక్స్ప్రెస్ ప్రకటించాల్సిందే. మాకు ముక్కుబడులు ఐదు వేలు, ఐదు లక్షలు, పది లక్షలు మాకు అవసరం లేదు. మాకు డబ్బులు, మాకు న్యాయం చేయాలనుకుంటే మీ గవర్నమెంట్ చూసి మీ గవర్నమెంట్ ప్రకటించాలి. అంతేగాని హౌస్ క్లోజ్ వచ్చి అసలు ఉద్యోగం మాకు వద్దు. Thank you.
చాలా బాధాకరంగా ఉందండి. ఇది అన్ఎక్స్పెక్టెడ్, అసలు ఎవరో ఊహించనది. ఏంటంటే ఇది అసలు చాలా ఘోరం అండి. ఇది ఘోరాతి ఘోరంగా జరిగింది. ఇది అసలు ఒకే కుటుంబంలో నలుగురు అంటే చాలా బాధాకరంగా ఉంది. ఇది మాత్రం చాలా, ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు, మొన్నే పెళ్ళయింది, మ్యారేజ్ అయ్యి కొత్త టూ ఇయర్స్ అయ్యిందండి. టూ ఇయర్స్ అయింది. వాళ్ళకి ఒక్కొక్కరికి మంచి హైదరాబాద్ లో మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబులు, ఒక్కొక్కరికి లక్ష యాభై వేలు. ఇప్పుడు చూస్తే ఆయన చూస్తే ఏమీ లేదు, ఇప్పుడు ఆయనకి ఆధారం ఏమీ లేదు. ఇద్దరు ఎంప్లాయర్స్, ఆయన కూతురు అల్లుడు కూడాను. దానివల్ల ఏంటంటే గౌరవ ప్రభుత్వం అయితే మాత్రం దీని మీద మాత్రం చర్యలు తీసుకోవాలి, బాధ్యతల మీద చర్యలు తీసుకొని నెక్స్ట్ ఏంటంటే మంచి ఎక్స్రేషన్ మాత్రం ప్రకటించాలి. కోటి రూపాయలు ఎక్స్రేషన్ ప్రకటించాలి, గవర్నమెంట్ జాబ్ అయితే ఇవ్వాలి మనం. సరే,
వెనకాల అధికారం లోపం ఉందని
ఉన్నది ఉన్నది సార్. ఎందుకంటే ఇది అప్పటికప్పుడు కట్టేది మాత్రం కంపల్సరీ ఉంటది. ఎందుకంటే కొద్ది రోజులు ఇది ఎలాగా జరుగుతుందని తెలుసు కాబట్టి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ బ్యాక్ నుంచి ప్రాసెస్ లో పెట్టాలి. ఇది ఏంటంటే మామూలుగా అప్పటికప్పుడు టెన్ డేస్ వన్ మంత్ లోనే చేస్తే అది పచ్చిగా ఉంటది కాబట్టి ఈ వర్షాలకి వాటికి ఇది అయిపోతుంటాయి. అసలే కొండ వాగులు వాగులు కాబట్టి ఆ దాన్ని బట్టి ఏంటంటే ఇది ఇలాంటివి ఏమైనా ముందుగుంటా జరగ
ఇద్దరు గుడికి ఎందుకు వచ్చారు సార్?
మరి ఎప్పుడూ సంవత్సరానికి ఒకసారే కదండి వచ్చేది చంద్ర దర్శనం, సంవత్సరానికి ఒకసారే కాబట్టి వచ్చేది. చాలా మంది భక్తులు వచ్చేది దేనికి? నిజస్వరూపం.
పిల్లల కోసం వస్తున్నారు.
అలాగేం లేదండి, పిల్లలు లేక అని ఏం లేదు. మొత్తం భక్తులే అంటే దేనికి వస్తారు? స్వామివారిని దర్శించుకుని నిజస్వరూపం చూడాలని సంవత్సరానికి ఒకే ఒక రోజు చూపిస్తారు. దాని గురించి మాత్రమే కదా వచ్చేది ఎంతమంది భక్తులు కూడాను. దేని అనేది స్వామివారి నిజస్వరూపం సంవత్సరానికి ఒకసారి చూపిస్తారు, ఒకే రోజు చూపిస్తారు కాబట్టి ఆ దర్శనం కానీ వచ్చారు. రాత్రి రెండున్నర గంటలకి వచ్చారు లైన్ లోకి. రాత్రి రెండున్నర గంటల లైన్ లో వచ్చి ఉన్నారు, కారులో వచ్చారు నలుగురు కూడా.
లోపలికి వెళ్ళండి.
సార్ చెప్పాం సార్, మీడియా వాళ్ళని అడగండి. లేదు ఇంక మా మాకు చెప్పే పరిస్థితులు లేవు సార్. ఇప్పుడు నా సొంత తమ్ముడు కొడుకు, కోడలు, వాళ్ళ అమ్మ, వాళ్ళ మేనత్త, నలుగురు ఒకే ఫ్యామిలీ, నలుగురు ఒకే ఫ్యామిలీ.
ఇప్పుడు home minister వచ్చినప్పుడు ఏం చెప్పారు అంటే మీకు ఆవిడ భరోసా ఇస్తున్నారు కదా,
ఆ భరోసా ఇచ్చారు.
భరోసా ఇస్తానంటారు, మా సీఎం గారితో మాట్లాడదాం అంటారు రండి.
మేము సీఎం గారితో మాట్లాడి మేము భరోసా ఇస్తాం, మీకు ఎందుకు మా మన కోటి రూపాయలు అడిగాం మేము.
కానీ మరి ఎంతవరకు అది మరి జరుగుతుంది అనేది తెలియట్లేదు.
ఎక్స్గ్రేషియా పాతి లక్షలు ముప్పై లక్షలు కాదు, పోయిన ప్రాణాలు ఎలాగ రావు, ఆ కుటుంబానికి న్యాయమైన చేయండి అమ్మా, నలుగురు ఒకే ఫ్యామిలీలో చనిపోయారు అని చెప్పేసి అంటే రామకృష్ణ బాబు గారు, గణబాబు గారు, అనితా మేడం గారు అందరూ నీకెందుకు, మన బయట కార్యక్రమాలకే మనం న్యాయం చేస్తాం, మన కార్యకర్తలకి ఎలాగ అన్యాయం చేస్తాం అనుకున్నారు, మేము మాట్లాడతాం అని హామీ ఇచ్చారు.
హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారు, ముగ్గురు కలిపి.
అంటే గోడ ఎందుకు కూలిపోయింది ఏంటన్నది ఏమైనా నోటీస్
అది మేము చెప్పాం. ఆ ఇంజనీర్ని కట్టే కాంట్రాక్టర్ని ముందు సస్పెండ్ చేయమని సస్పెండ్ చేయమని చెప్పాం.
ఇప్పుడే కట్టాలి ఆ గోడ ఏదంటే, ఇప్పుడే కట్టాలంటే గోడ అనేది.
కొత్తగా కట్టిన గోడ అది.
ఆ కాంట్రాక్టులకి ఇప్పుడు మేము తీసుకోండి, వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలాగ జరుగుతూ ఊరుకుంటారా? మేము వాళ్ళకి ఇవ్వండి. ఒకరు తెప్పితే ఒకరికి, ఒకరు తెప్పితే ఒకరు కాదు. ఏదైనా ఇల్లు అనేది, గోడ అనేది ఏదైనా మంచిదే కట్టడానికి, కానీ శుభ్రంగా కట్టాలి అని కాంట్రాక్టులకు చెప్పండి. ఆడు ఎలా కట్టాడు అనేది ఉంటది. ఇప్పుడు నిండు ప్రాణాలు బలైపోయా, ఇప్పుడు ఆ తల్లి కొడుకు సోక ఇదైపోయిందా? అదే చూసి మాట్లాడండి.
కొత్తగా కొత్తగా కట్టిన గోడ వంక కూడా దారి మళ్లించి అధికారులు పంపించడం
మరి అది ఎందుకు కట్టాలి? ఇప్పుడే కట్టాలి ఏంటి? ఇంత ముందు చేసుకోవచ్చు కదా, ఇది వరకు చేసుకోవచ్చు కదా, ఇప్పుడే కట్టాలి ఆ గోడ? ఈ చంద్రోత్సవం మంచి ఈ పది రోజుల ముందు కట్టడం, ఈ రాత్రి వర్షం రావడం అంటే దానికి పునాది బలం లేకపోతే కదా. అది చూసి మీరు వాళ్ళకి తీసుకోండి, కస్టడీలోకి తీసుకోండి, వాళ్ళని కస్టడీలోకి తీసుకోండి, వాళ్ళని ఆ కాంట్రాక్ట్లు తీసుకోండి. గవర్నమెంట్ ఉద్యోగం కాదు, ఏదైనా చేసి వచ్చి అనుకుంటే అవ్వదు. గవర్నమెంట్ కాంట్రాక్ట్లు కూడా ఇది చేయండి మీరు.
అంటే ఓన్లీ అధికారులు మాత్రమే తప్పనుకున్నారా? అంటే రాజకీయ నాయకులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు.
రాజకీయ నాయకులు కూడా ఉన్నది, రాజకీయ నాయకుల హ్యాండ్ కూడా ఉంది.
రాజకీయ నాయకులకి ఏముంటదండి?
ఆ ఉంటది ఉంటది.
గోడకి రాజకీయ నాయకులకు సంబంధం ఉండదు. రాజకీయ నాయకులకి గోడలకు సంబంధం ఉండదు,
వాళ్ళు ఇది లేకుండా ఇది అవుతుంది అయ్యా.
ఏముండదు.
వాళ్ళకైతే సంబంధం లేదు.
మీరే చేసేదేదో కాంట్రాక్ట్లకే మీరు కేర్ తీసుకోండి, వాళ్ళ కోసమే
యాక్షన్ తీసుకోండి.
కాంట్రాక్ట్ రాజకీయ
కాంట్రాక్ట్లకే తీసుకోండి. రాజకీయ నాయకులు చిన్నదానికి రాజకీయ నాయకులు లాగక్కర్లేదు.
నాసిరకం వర్క్ చేశారు. దానికి దీనికి.
పది రోజులకి ఇరవై రోజులకి ఇరిగిపోవడం ఏంటండి గోడ? ఎంత ఒక ఇంట్లో ఇన్ని ప్రాణాలు, ఒక ఇంట్లో ఇన్ని ప్రాణాలు అంటే ఇప్పుడు రాగలవా?
రాత్రి
మళ్ళీ తిరిగి తేగలరా ప్రాణాలు? తిరిగి తేగలరా?
కరెక్ట్, ఇందులో కూడా ప్రభుత్వ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉండాలి కదా.
ఉంటారు, ఉన్నారు, ఉంటారు.
ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా చర్యలు తీసుకో, వాళ్ళు
ఉండకంటే ఈ కాంట్రాక్ట్లు ఇంతవరకు రాదు. ప్రభుత్వ ఇది కూడా ఉంటది. ఆ ఉంటది, ఉండకంట
ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా చర్యలు తీసుకోండి, వాళ్ళకు కూడా.
చెక్కింగ్ చేయవలసిన అధికారులు కూడా సరిగా చెక్ చేయదు.
చెక్ చేయకపోవడం ఆ అది కరెక్ట్.
అదే దారిలో అధికారులు.
అవునంతే.
అదే లంచాలకు పాల్పడి లంచాలు తీసుకోవడానికి ఏదో రకం సైన్ చేసేయడానికి కాదు, వాళ్ళు కూడా జాగ్రత్తగా చేయమనండి.
ఇన్ని ప్రాణాలు ఇలాగ పోవడం అంటే ఎంత తల్లికి ఎంత కడుపు కోత.
ఇప్పుడు వీళ్ళు కాదు, ఎవరైనా బాధపడుతున్నారా?
మళ్ళీ ఇప్పుడు తీసుకురాగలరా ఆవిడ ప్రాణాలు? వాళ్ళ అందరూ ఒక ఇంట్లో నలుగురు, ఒక ఇంట్లో నలుగురు అంటే మొన్నే అల్లుడు కూడా పోయి ఎన్నాళ్ళు అవ్వలేదు.
కొడుకు కోడలు ఏకంటే ఆవిడందరూ వెళ్ళేశారంట నలుగురు.
ఆవిడకి ఎంత కడుపు కోత, ఎంత కడుపు కోత. కానీ వాళ్ళ మీద మాత్రం కాంట్రాక్ట్ మీద సరైన యాక్షన్ తీసుకోవాలి, తీసుకోవాలి యాక్షన్. ఇంకా ఎంతమంది ఇలాగ అయిపోతారో ఎక్కడెక్కడ కాంట్రాక్ట్లు చేపించి. కానీ ఇది మాత్రం సరైన యాక్షన్ తీసుకోవాలి.